మరోవైపు Adilabad RIMS మెడికల్ క్యాంపస్ లో ఉద్రిక్తత నెలకొంది. బాయ్స్ హాస్టల్ ఎదుట జూనియర్ డాక్టర్లు ఆందోళన చేపట్టారు. రిమ్స్ డైరెక్టర్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విద్యార్థులపై దాడి చేయించారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు జూనియర్ డాక్టర్లు. ఉదయం క్యాంపస్ లో ర్యాష్ డ్రైవింగ్ చేశారని కవిరాజు అనే జూనియర్ డాక్టర్ రిమ్స్ డైరెక్టర్ కు మధ్య వాగ్వాదం జరిగింది. కక్షతోనే రాత్రి తమపై దాడి చేశారని జూనియర్ డాక్టర్లు ఆరోపిస్తున్నారు. దాడికి నిరసనగా 24 గంటల పాటు విధులు బహిష్కరించారు. దాడిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు కవిరాజు. దాడికి పాల్పడ్డ ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పోలీసుల అదుపులో శివకుమార్, సత్య, అసిస్టెంట్ ప్రొఫెసర్ క్రాంతి ఉన్నారు. మరింత సమాచారం రిమ్స్ నుండి మా ప్రతినిధి నరేష్ లైవ్ ద్వారా అందిస్తారు. నరేష్, ఇప్పటి వరకు డైరెక్టర్ ఎందుకు ఈ దాడి గురించి స్పందించడానికి ముందుకు రావట్లేదు? మరోవైపు దాడి చేసిన ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్టర్ కి సంబంధించిన వ్యక్తులు అని చెప్తున్నారు. దీనిపై ఎందుకు క్లారిటీ ఇవ్వట్లేదు?
ఎగ్జాక్ట్లీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ ఇప్పటి వరకు ఒక క్లారిటీ ఇవ్వలేదు. ఈ దాడి ఘటనకు కారణాలు ఏంటి, ఈ దాడికి పాల్పడ్డ వ్యక్తులకు రిమ్స్ డైరెక్టర్కు సంబంధాలు ఏంటి అన్న విషయాన్ని ఇప్పటి వరకు మీడియా ముందుకు వచ్చి కానీ క్లారిటీ ఇవ్వడానికి కానీ ముందుకు రాలేదు. విద్యార్థులు ఆరోపిస్తుంది మాత్రం ఒకటే, విద్యార్థులపై దాడి చేసిన ఘటన వెనుక మేజర్గా రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ ఉన్నారు. ఆ దాడిలో ప్రధానంగా గాయపడ్డ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ సమయంలో దాడికి పాల్పడ్డ సమయంలో ఆగంతకులు ఎవరో బయట నుంచి వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అతను పాటుగా రిమ్స్కు సంబంధించిన అసిస్టెంట్ ప్రొఫెసర్ క్రాంతి ఉన్నాడని చెప్తున్నారు. మనతో పాటుగా వైద్య విద్యార్థులు ఉన్నారు. మీ డిమాండ్ ఏంటి? అసలు బయట నుంచి వచ్చిన వ్యక్తులు దాడి చేయాల్సిన ప్రధాన కారణం ఎందుకు వచ్చింది? దీని వెనుక రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ ఉన్నారని ఆరోపించడం వెనుక కారణాలు ఏంటి?
అయితే నిన్న ఈవినింగ్ 11:30 ఆ టైంలో, 11:30 to 12 ఆ సుమారు ఆ పరిసరాల టైంలో డాక్టర్ క్రాంతి కుమార్ సార్ అని ఒక assistant professor internal medicine RIMS sir కారులో సార్తో పాటు ముగ్గురు నుంచి నలుగురు వ్యక్తులు అలాగే బైక్లో కూడా రావడం జరిగింది. సో యూజువల్గా హాస్టల్ ప్రిమైసెస్లో డాక్టర్స్ని కానీ యూజీస్కి కానీ ఏం జరిగినా వాళ్ళకి మాత్రమే ఎంట్రీ ఉంటుంది, బయట వాళ్ళకి ఎంట్రీ జరగదు. సో సెక్యూరిటీ వాళ్ళు కూడా సార్ని, క్రాంతి సార్ని చూసిన తర్వాత ఓకే సార్తో పాటు వచ్చారనుకుని కార్ని లోపల పంపించడం జరిగింది. అయితే లోపలికి వచ్చిన వెంటనే ఇక్కడ కవిరాజ్ ఎవ్వరు అని అడిగారంట. సో కవిరాజ్ is మా హౌస్ సర్జన్. కవిరాజ్ ఎవ్వరు అని అడగడం స్టార్ట్ చేశారు. అలాగే నేనే ఏమైంది చెప్పండి అని కవిరాజ్ అనగా వాళ్ళు వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న కర్రలతోటి వాళ్ళ దగ్గర ఉన్న క్రికెట్ బ్యాట్ తీసుకొని వచ్చారు. ఆ క్రికెట్ బ్యాట్ ఇంకా లాఠీలతో కొట్టడం స్టార్ట్ చేశారు. అరే ఏంటి, ఎందుకు కొడుతున్నారు, ఎవరు ఏంటి అని మేమందరం అడుగుతుండగా అప్పుడు క్రాంతి సార్ని అడిగారు అక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ. వెంటనే అప్రమత్తమై వెంటనే అందరూ కిందికి వచ్చారు. సో వాళ్ళు వచ్చి ఏంటి ఏమైంది, ఎందుకు ఎందుకు అని అడగగా అప్పుడు వాళ్ళు డైరెక్టర్ సార్ ఫండ్స్ అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇది డైరెక్టర్కి సంబంధించి ఇవాన్ జస్టిస్ అని చెప్తున్నారు. కవిరాజ్, అసలు మీ మీద డైరెక్టర్కి సంబంధించిన వ్యక్తులు దాడి చేశారని చెప్తున్నారు, ఆరోపిస్తున్నారు. ప్రధానంగా ఆరోపణల వెనుక కారణాలు ఏంటి? అక్కడ ఉన్న వ్యక్తులు అసిస్టెంట్ ప్రొఫెసర్ క్రాంతి అక్కడ ఇన్సిడెంట్లో ఉన్నారు.
ఉన్నారు అండి. ఆయనతో పాటే గూండాలను తీసుకొని వచ్చిండు ఆ ఇన్సిడెంట్కి. వాళ్ళు నన్ను కొడుతుంటే నేను ఆయనను అడిగిన, ఎందుకు కొడుతున్నాను అడిగితే, నువ్వు డైరెక్టర్ సార్కి ఎదురు తిరిగినావు కాబట్టి నీకు ఇట్లనే ఉంటుంది, వీళ్ళు డైరెక్టర్ సార్ ఫ్యాన్స్ అని డాక్టర్ క్రాంతియే నాకు ఆన్సర్ చేసిండ్రు. ఇది పంపించింది డైరెక్టరే, వాళ్ళని పంపించింది కూడా. ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, క్యాంపస్ లోపలికి గూండాలను పంపించి కొట్టడం, హాస్పిటల్లో ఉన్న.
ఇది విద్యార్థులు చెప్తున్నది. వాళ్ళ మీద దాడి జరిగింది. ఆ దాడికి ప్రధాన కారణము ఆ రిమ్స్ డైరెక్టర్కు సంబంధించిన వ్యక్తులే. అసిస్టెంట్ ప్రొఫెసర్ క్రాంతి కూడా ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్తున్నారు. ఫిర్యాదు ఇచ్చారు. ఆ ఫిర్యాదులో భాగంగా అసిస్టెంట్ క్రాంతిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అంతో పాటుగా శివ అనే పర్సన్, సతీష్ అనే పర్సన్, మరో ఇద్దరు పర్సన్ కూడా అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ముగ్గురు ఆ టూ టౌన్ పోలీసుల అదుపులో ఉన్నట్టుగానైతే సమాచారం అందుతుంది. వీళ్ళ ప్రధాన డిమాండ్ ఒకటే, రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ను సస్పెండ్ చేయాలి, ఇన్వాల్వ్ అయిన క్రాంతి అసిస్టెంట్ ప్రొఫెసర్ను కూడా సస్పెండ్ చేయాలి, మాకు న్యాయం చేయాలని కోరుతూ ఆ ధర్నాన్ని నిర్వహిస్తున్నారు కలెక్టర్ కార్యాలయం ఎదుట.
ఎస్ నరేష్.